ఇప్పుడు దీనికి మరొక వైపు చూద్దాము. ఎవరు నష్టంలో లేరు, ఎవరు నష్టపోతున్నారు? ఇబ్రాహీం ఖలీలుల్లా అలైహిస్సలాం తన కొడుకుని తీసుకెళ్తున్నాడు. ప్రపంచమంతా అనుకుంది వీడు నష్టపోతున్నాడని. ప్రపంచమంతా అనుకుంది ఇబ్రాహీం నష్టపోతున్నాడు, సొంత కొడుకునే బలివ్వడానికి తీసుకెళ్తున్నాడు. కానీ ఇబ్రాహీం ఏమనుకుంటున్నాడు? నేను లాభం వైపు వెళ్తున్నాను. అల్లాహ్ కూడా ఏమంటున్నాడు? ఇబ్రాహీం గెయిన్, లాభం వైపు వెళ్తున్నాడు. ప్రపంచం అంటే ప్రపంచం ఏమనింది? ప్రపంచం దృష్టిలో ఎలా కనిపిస్తుంది? వాళ్ళ కళ్ళ ముందు నష్టపోతున్నాడు. కానీ అల్లాహ్ దృష్టిలో లాభం వైపు వస్తున్నాడు, లాభపు దిశకు వస్తున్నాడు. యర్జూన తిజారతల్లన్ తబూరా, అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, నా పని చేసేవారు అటువంటి వ్యాపారం చేస్తున్నారు, వారు ఎన్నటికీ నష్టపోరు. లన్ తబూరా. ఇబ్రాహీం తన యొక్క ప్రయాణము కొనసాగిస్తూనే ఉన్నాడు. ప్రపంచమంతా కూడా ఆయన నష్టపోయాడు అనుకున్నారు, కానీ ఇబ్రాహీం నష్టపోలేదు. ఇస్మాయిల్ జబా అయ్యాడా? అవ్వలేదు. జబా కాకుండానే అల్లా ఏమన్నాడు? జబా అయిపోయాడు అన్నారు. అంటే ఒక పని చేయకుండగానే ఆ యొక్క ఘనతను పొందారు ఇబ్రాహీం. నెక్స్ట్ మరొక కొడుకునిచ్చాడు, ఇస్హాక్. నష్టపోయాడా? మరొక కొడుకు వచ్చాడు. నెక్స్ట్ జన్నత్ నుండి అల్లాహ్ సుబ్హానహు తాలా పొట్టేల్ని పంపించాడు, పొట్టేల్ని పంపించాడు. నష్టపోయాడు? అల్లాహ్ సుబ్హానహు తాలా అన్నాడు, ఇబ్రాహీం నీపై సలామతి అగునుగాక. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క మార్గంలో వెళ్తే నష్టపోతాము అనేవాడు ఎప్పుడు కూడా నష్టపోడు. అల్లాహ్ యొక్క మార్గంలో వెళ్ళేవాడు ఎప్పుడు కూడా నష్టపోడు. ఏది ఖర్చు పెట్టినా అల్లాహ్ మార్గంలో, తన ధనము, తన యవ్వనము, తన సంతానము, తన బలము, తన జ్ఞానము, నష్టపోడు. అందుకే అల్లాహ్ అంటున్నాడు, కాలము సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఖర్చు పెట్టింది వీడు రూపాయే, అక్కడ పొందుతున్నది కొన్ని కోట్ల రూపాయల విలువ గల జన్నత్, స్వర్గము, జన్నత్. దానికి వెల కట్టలేము, విలువ కట్టలేము. అటువంటి జన్నత్ కోసం ఖర్చు పెడుతున్నాడు. కానీ ఇక్కడ ఏమి కనిపించట్లేదు కంటికి. ఈ రోజంతా కూడా వెళ్ళొచ్చాడు, ఏమీ కనిపించలేదు. ఏం తెచ్చుకున్నావు ఇంట్లో కూడా అంటారు, వెళ్ళావు కదా ఏమొచ్చింది, క్యా యారే, కనిపించలేదు, ఏమీ కనిపించలేదు. కానీ ఇదంతా కూడా డిపాజిట్ అవుతుంది, దీని ప్రతిఫలం అక్కడ ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే కాలం సాక్షిగా కాలాన్ని సద్వినియోగపరచుకో, అల్లాహ్ మార్గములో నీవు కాలాన్ని వినియోగించుకో, ఎన్నటికి కూడా నష్టపోవు. ఇన్సాన్ మానవుడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు మానవుడు నష్టంలో ఉన్నాడు. కానీ మానవుడితో పాటు విశ్వాసిగా మారితే, జ్ఞానము కలిగి ఉంటే, ఏ జ్ఞానం? ఏ జ్ఞానం అండి? ధార్మిక జ్ఞానము. ధార్మిక జ్ఞానము కలిగి ఉంటే నష్టంలో లేడు అంటున్నాడు. కేవలం మానవుడు ఏమయ్యాడు? నష్టపోయాడు. ఎందుకు నష్టపోయాడు? ఆ మానవుడు ప్రధానమంత్రి కానీ నష్టంలో ఉన్నాడు అంటున్నాడు. ఎందుకు? ప్రధానమంత్రి అయినప్పటికీ ఒక మనిషి ముందు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. స్పష్టంగా నష్టంలో ఉన్నాడు. ఒక రాష్ట్రపతి అయ్యాడు, కానీ ఒక మనిషి ముందు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. అందుకే అల్లా అంటున్నాడు, కాలము సాక్షిగా మానవుడు నష్టంలో ఉన్నాడు. నువ్వు ప్రపంచంలో ఎంత ఎదిగినా మొట్టమొదటిది ధార్మిక విద్య నీకు లేకపోతే నువ్వు నష్టంలోనే ఉంటావు. నువ్వు ఇస్లాంలో ఉన్నా నష్టంలోనే ఉంటావు. ధార్మిక విద్య లేదు, ఇస్లాంలోనే ఉన్నావు, నష్టంలోనే ఉన్నావు. ఎందుకంటే నువ్వు చేస్తుంది ఏంటో నీకే తెలియదు, అది ఫలిస్తుందా లేదా తెలియదు. ఒక రైతు ఉన్నాడు, ధాన్యం తీసుకొచ్చాడు, అది జల్లుతున్నాడు, అది పండేదా కాదా అనేది వాడికి తెలీదు. ఏదో ధాన్యము, కష్టపడ్డాడు, అన్నీ చేశాడు, అంత ఖర్చు పెట్టాడు, చేతికి పంట రాదు, వాడు నష్టపోతున్నాడు. ఎందుకంటే వాడు ముందు ఏ పని అయితే చేయబోతున్నాడో ఆ పని యొక్క జ్ఞానం ఉండాలి, దాని యొక్క జ్ఞానం ఉండాలి.